Hi friends, welcome to Bhakthi Dharma Margam. కలలో ఈ జంతువులను చూస్తే మీకు అదృష్టం తలుపు తడుతుంది. అలాగే కుటుంబం, సామాజిక జీవితంలో మీరు విజయం సాధిస్తారని అర్థం. చాలామందికి అనేక రకాల కలలు వస్తూ ఉంటాయి. కొన్ని కలలు మంచివైతే కొన్ని కలలు చెడ్డవి కనిపిస్తాయి. కొన్ని కలలు భయానకంగా ఉంటే కొన్ని కలలు సంతోషాన్ని కలిగిస్తాయి. అలాగే కొన్ని కలల్లో కొన్ని కనిపిస్తే మనకి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది, లక్ష్మీదేవి మన చేతికి వస్తుంది. అలాగే కొన్ని కలలు కనిపిస్తే మనం ఆర్థికంగా నష్టపోతాము. ఇంటి నుండి లక్ష్మి వెళ్ళిపోయే ముందు ఇలాంటి కలలు వస్తాయి. అయితే కలల్లో మీకు కొన్ని జంతువులను చూస్తే మీకు రాజయోగం పడుతుందని కలల శాస్త్రం ప్రకారం పండితులు చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ జీవితంలో ప్రతి విషయాన్ని ఆత్మవిశ్వాసంతో పరిష్కరించుకుంటారు. ఆపదలు వస్తే పోరాడుతారు. స్వప్నశాస్త్రంలో కొన్ని కలలు వస్తే భయానకంగా ఉంటాయి. అయితే కొన్ని కలలు వస్తే సంతోషంగా ఉంటాయని. కలలు సాధారణం. కొన్నిసార్లు కలలో జంతువులు కూడా కనిపిస్తాయి. అలాంటి వాటిల్లో కొన్ని జంతువులను కలలో చూడటం చాలా శుభప్రదంగా పండితులు చెబుతున్నారు. అయితే జంతువులు పదే పదే మీ కలలో కనిపిస్తే మీ అదృష్టం మారుతుందని అర్థం. అసలు ఎటువంటి జంతువులు కనిపిస్తే, ఏ జంతువు కనిపిస్తే మనకు అదృష్టం మారుతుంది, ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తేనే అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి. స్వప్నశాస్త్ర ప్రకారం ఒక వ్యక్తికి కలలో ఆవు కనిపిస్తే అది అదృష్టంగా చెబుతారు. హిందూ మతంలో ఆవుకు గౌరవనీయమైన స్థానం ఉంది. అలాంటి గోమాత కలలో కనిపిస్తే అది చూస్తే శుభప్రదంగా చెబుతారు. అది శుభ సంకేతమని చెబుతారు. కలలో ఆవు చూడటం అంటే దేవుడు ఆ వ్యక్తికి తన ఆశీర్వాదాలు ప్రసాదించబోతున్నాడని అర్థం. సమీప భవిష్యత్తులో మీరు తలపెట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు స్వప్నశాస్త్రం చెబుతుంది. అలాగే ఒక వ్యక్తి తన కలలో ఏనుగును చూసినట్లయితే అతనికి మంచి రోజులు వస్తున్నాయని అర్థం చేసుకోవాలి. ఈ కల ఆ వ్యక్తికి సంపద పెరుగుతుందని సూచిస్తుంది. త్వరలో వారి జీవితంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. వారు ఏ పని చేపట్టినా విజయాల బాట నడుస్తారు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఒక ఏనుగును చూస్తేనే అంత అదృష్టం కలుగుతుంది అంటే ఇక లక్ష్మీదేవి ఏనుగుపై ఉన్న ఏనుగు కనిపిస్తే ఇక తిరిగే ఉండదని, జీవితంలో అదృష్టం వాళ్ళ సొంతమవుతుందని పండితులు చెబుతున్నారు.
ఒక ఆవును కానీ ఆవులో సర్వదేవతలు నివసిస్తూ ఉంటారని, కొలువై ఉంటారని చెబుతుంటారు. అంతటి గోమాత మన కలలో కనిపిస్తే ఆ వ్యక్తికి రాజయోగం వస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే కలలో ఏనుగు కనిపిస్తే ఏనుగు కుంభస్థలంలో లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. అంతటి ఏనుగు మన కలలో కనిపిస్తే మనకు ఏ పని చేపట్టినా విజయాల బాట నడుస్తుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. రావాల్సిన డబ్బులు వస్తాయి. కలలో ఒక మనిషికి ఏనుగు కనిపిస్తే ఆ రోజు నుండి వారి జీవితం మారిపోతుందని, వారికి మంచి లాభాలు వస్తాయని, ఆర్థికంగా పురోగతిని సంపాదిస్తారని, లేదా ఉద్యోగంలో మంచి ప్రమోషన్లు, మంచి జీతం సంపాదిస్తారని దీని అర్థం. అలాగే స్వప్నశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి కలలో పాము కనిపిస్తే మంచికి చిహ్నంగా చెబుతారు. కలలో నల్ల పాము కనిపిస్తే అది అదృష్టాన్ని సూచిస్తుంది. సమీప భవిష్యత్తులో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని అంటారు. మీ ప్రతి కోరిక నెరవేరుతుందని ఈ కల సంకేతం అంటారు నిపుణులు. అలాగే మీ కలలో గుడ్లగూబ కనిపిస్తే మీ జీవితంలో సంపద పెరుగుతుంది అని అర్థం చేసుకుంటారు. మనకి చాలామంది గుడ్లగూబ కనిపిస్తే అసహించుకుంటారు. కానీ అలా గుడ్లగూబ కనిపిస్తే మీ జీవితంలో మంచి విజయాల బాట నడుస్తారు. లక్ష్మీదేవి మీకు స్వయంగా కలలో కనిపించినట్లే అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే గుడ్లగూబ లక్ష్మీదేవి యొక్క వాహనం. మీకు కలలో గుడ్లగూబ రావటం వల్ల మీకు లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయని స్వప్నశాస్త్రం చెబుతుంది. లక్ష్మీదేవి తన ఆశీర్వాదాలు ఈ విధంగా చూపించిందనుకోవాలి. మీరు గుడ్లగూబ కనిపించిన వెంటనే మీరు ఏదైనా లక్ష్మీదేవి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. అంతేకాదు, కలలో తెల్ల సింహాన్ని మీరు చూస్తే అది శుభప్రదంగా చెబుతారు. మీకు కలలో తెల్ల సింహం కనిపిస్తే మీ భవిష్యత్తులో పురోగతి పొందుతారని అర్థం. చాలామందికి అమ్మవారి భక్తులకు ఇలా కలలో సింహాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే అమ్మవారి వాహనం, దుర్గాదేవి వాహనం సింహం. సింహం కలలో కనిపిస్తే మంచి జరుగుతుందని చాలామంది అంటారు. అయితే కలలో తెల్ల సింహం కనిపిస్తే మీ భవిష్యత్తులో పురోగతి పొందుతారని అర్థం. మీరు చేసే వ్యాపారంలో కానీ మంచి లాభాలు వస్తాయి. మీ కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబ సామాజిక జీవితంలో మీరు విజయాన్ని సాధిస్తారని అర్థం చేసుకోవాలి. కలలో తెల్ల సింహం కనిపించిన వ్యక్తుల జీవితం ప్రతి విషయాన్ని ఆత్మవిశ్వాసంతో పరిష్కరించుకుంటారు. ఆపద వస్తే పోరాడుతారు స్వప్నశాస్త్రం చెబుతుంది. అలాగే కొందరి కలలో కుందేలు కూడా కనిపిస్తూ ఉంటుంది. అలా కుందేలు కలలో కనిపించడం శుభ సంకేతకమని అంటారు. అంటే మీ జీవితంలో ప్రేమ పెరుగుతుంది, మీరు ప్రతిదానిలో విజయం సాధిస్తారు. కలలో ఆవు, తెల్ల ఆవు కనిపించినా, అలాగే తెల్ల ఏనుగు కనిపించినా, తెల్ల సింహం కనిపించినా, తెల్ల కుందేలు కనిపించినా మీకు ఇక తిరిగే ఉండదని, మీకు రాజయోగం వస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే మీ కుటుంబం, సామాజిక జీవితంలో మీరు విజయం సాధిస్తారని అర్థం చేసుకోవాలి. అలాంటి వ్యక్తులు, కలలో జంతువులు కనిపించిన వ్యక్తులు జీవితంలో ప్రతి విషయాన్ని ఆత్మవిశ్వాసంతో పరిష్కరించుకుంటారు. ఆపదలు వస్తే పోరాడతారు. స్వప్నశాస్త్రంలో ఈ విషయాలన్నీ పూర్తి వివరంగా చెప్పబడింది. అలాగే కొందరికి కలలో కుందేలు కూడా కనిపిస్తూ ఉంటుంది. అలా కుందేలు కలలో కనిపించడం శుభ సంకేతకమని అర్థం చేసుకోవాలి. అంటే మీ జీవితంలో ప్రేమ పెరుగుతుంది, మీరు ప్రతిదానిలో విజయం సాధిస్తారు. ఏ పని చేపట్టినా మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే తెల్ల గుర్రం మీ కలలో కనిపిస్తే మీకు అదృష్టం అనే చెప్పాలి. ఇక లక్ష్మీదేవి మీ తలుపు తట్టినట్టే అని చెప్పాలి. చాలామందికి తెల్ల గుర్రం, గుర్రం పైన స్వారీ చేసినట్లు వస్తే ఇక రాజయోగం పట్టినట్లే. మీకు ఆర్థికంగా పురోగతి పొందుతారు. ఆర్థిక ఇబ్బందులుంటే తొలగిపోతాయి. రావాల్సిన డబ్బులు వస్తాయి. ప్రతి ఒక్కరికి కలలు వస్తూ ఉంటాయి. అయితే అందరికీ ఇటువంటి జంతువులు కలలో కనిపిస్తాయని చెప్పలేము. కానీ ఎవరికో కొంతమందికి మాత్రమే ఇలాంటి కలలు వస్తాయి. కలలో జంతువులు అంటే ఈ జంతువులు కనిపించిన వ్యక్తులకు రాజయోగం పడుతుందని, అదృష్టం తలుపు తడుతుందని
స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు.